నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. పాలకులు తలతిక్కగా ఉండేవాళ్ళు అయితే వ్యవస్థలు మొత్తం నష్టపోతాయి. అది మనం అక్రాస్ the globe చాలా చోట్ల చూస్తున్నాం, ఎవరికి ఎక్సెప్షన్స్ లేవు. అండ్ ఈ మధ్య వచ్చే పాలకులు అది ఎక్కడైనా తీసుకోండి, అంత అడమెంట్గానే ఉంటారు. వాళ్ళకి నచ్చింది మాత్రమే చేస్తారు, వాళ్ళు నచ్చింది మాత్రమే ఇది, మిగిలింది ఏది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకోరు. Whether it is right or wrong, we are right అనే ఫీలింగ్లో ఉంటారు. ఇది ఎవరికి వర్తిస్తుందంటే ఎవరికైనా వర్తిస్తుంది. పార్టీలతో ప్రమేయం లేదు, మనుషులే లెక్క. పార్టీలతో ప్రమేయం లేదు, చాలా స్పష్టంగా చెప్తున్నాను. పార్టీ వ్యవహార శైలి వేరు, వ్యక్తుల వ్యవహార శైలి వేరు. అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యక్తులే ఇంపార్టెంట్ అవుతారు, పార్టీలు కాదు. అండ్ వ్యక్తులే నియంత్రిస్తారు మొత్తం సిస్టమ్స్. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, హార్వర్డ్ యూనివర్సిటీ కేంబ్రిడ్జ్లో ఉంది, యుఎస్లో, చాలా పెద్ద ఫేమస్ యూనివర్సిటీ. 1636 అక్టోబర్ 28న ఎస్టాబ్లిష్ అయింది. జాన్ హార్వర్డ్ అంటే ఆయన తన ఎస్టేట్లో సగం ఈ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్కి రాసిచ్చాడు. ఆ కాలంలోనే he donated about 400 books for the college university. చూసుకోండి, it's about 400 years ago. ఆ యూనివర్సిటీలో అంటే ట్రంప్ వచ్చిన తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాడో మన అందరికీ తెలుసు. ఆ నిర్ణయాల వల్ల ప్రపంచం అతలాకుతలం అవుతోందంటే కూడా we are least worried అన్నాడు. That is one. రెండు, he has a right approach, right side approach ఒకటి. రెండు, అతనిది ఏమిటంటే ఈ యూనివర్సిటీస్ కారణంగా వామపక్ష భావజాలం పెరుగుతుందనే ఫీలింగ్ ఉంది ఆయనకి. దానిని నియంత్రించాలని కట్టకట్టుకున్నాడు. అదే పని మీద ప్రయత్నం చేస్తున్నాడు. I think రీసెంట్గానే ఆయన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని మూసేసాడు విన్నది. ఇప్పుడు I think ఇవాళ జరిగినట్టుంది, నిన్న రాత్రి కానీ ఇవాళ కానీ జరిగిన ఒక పరిణామం ఏంటంటే, హార్వర్డ్ యూనివర్సిటీకి ఫెడరల్ గవర్నమెంట్ నుంచి వచ్చే 220 కోట్ల డాలర్ల ఫండింగ్, అంటే మీకు ఆల్మోస్ట్ ఆ యూనివర్సిటీ రీసెర్చ్ యాక్టివిటీస్ అన్నింటినీ సపోర్ట్ చేసేటంత ఫండింగ్ నేను ఫ్రీజ్ చేస్తున్నామని అనౌన్స్ చేశాను. ఆయన ఇదేమిటంటే, మేము ఇచ్చే ఫండింగ్ ఎలా ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, whatever it is, he wanted some details for which university rejected to obey. University కూడా చాలా స్పష్టంగా చెప్పారు, రాజ్యాంగపరంగా మాకు హక్కులు ఉన్నాయి, విద్యాపరంగా మాకు హక్కులు ఉన్నాయి, మా హక్కులను మేము కాపాడుకుంటాం. అంటే ఆల్రెడీ ఫెడరల్ గవర్నమెంట్ నుంచి వీళ్ళకి లెటర్ అడిగింది యూనివర్సిటీకి, మీరు ఈ ఫండింగ్ కావాలంటే ఈ చేంజెస్ చేయాలి, we wish the government wish to bring these changes అని. యూనివర్సిటీ వాళ్ళు చాలా స్పష్టంగా మేము అటువంటి మార్పులు చెయ్యము, కమ్ what may, మేము మా స్వాతంత్రాన్ని కానీ మాకు రాజ్యాంగపరంగా సంక్రమించిన హక్కులను కానీ వదులుకోవడానికి రెడీగా లేము, we will not bow అని చెప్పి చెప్పింది. అది చెప్పిన కొద్ది గంటల్లో $220 కోట్ల ఫండింగ్ ఆపేస్తున్నట్టు, ఫ్రీజ్ చేస్తున్నట్టు అనౌన్స్ చేసింది గవర్నమెంట్, అమెరికన్ గవర్నమెంట్. సరే, ఇది ఎటు తిరిగి ఎటు వెళుతుందో మనకు తెలియదు. అతను చెప్పిన వామపక్ష భావజాలాలని ఈ కారణంగా ఆపగల అంటే ఖచ్చితంగా కాదు. ఒకటి, ఎందుకంటే ప్రజల్లో డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి, ఉండి తీరాలి కూడా. లేకపోతే ఒక్కళ్ళదే రాజ్యం అవుతుంది. That is one. అది ఎక్కడైనా, ఏ దేశంలో అయినా, ఏ రాష్ట్రంలో అయినా, ఎక్కడైనా there must be a difference of opinion. Then only you will bring out the best. That is one. Second ఏమిటంటే, ఈ యూనివర్సిటీ నుంచి వేరియస్ రీసెర్చ్ యాక్టివిటీస్ జరిగాయి. HIV, heart stroke, Alzheimer's సహా వేరు వేరు ఆరోగ్యపరమైన అంశాల మీద ఇక్కడి నుంచి పరిశోధనలు బయటకు వచ్చి వాటి కారణంగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది బెనిఫిట్ అయ్యారు. అంటే కేవలం యూనివర్సిటీకి నువ్వు ఇచ్చిన ఫండింగ్ కారణంగా మాత్రమే ఇది జరగట్లా, నువ్వు ఇచ్చిన ఫండింగ్ యాడెడ్ అడ్వాంటేజ్. ఇది గవర్నమెంట్ గుర్తించాలి ఎక్కడైనా సరే. అంటే కేవలం మేము డబ్బులు ఇస్తున్నాం కనుక మీ యూనివర్సిటీ రన్ అవుతున్నది కాదు, మీరు డబ్బులు ఇవ్వకపోయినా యూనివర్సిటీ రన్ అవుతుంది. ఒకటి, మీరు ఫండింగ్ ఇస్తే that elevates your honour to the university. ఒక విద్యా సంస్థని, ఒక పరిశోధనని, ఒక వ్యవస్థని సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అది ప్రభుత్వానికి గౌరవం, యూనివర్సిటీకి అది గౌరవం. అటువంటి విద్యా సంస్థలు మీరు ఎక్కడైనా ఏ విద్యా సంస్థలు తీసుకోండి, అటువంటి విద్యా సంస్థలు ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. ఓకే, లెఫ్ట్ భావజాలము, రైట్ భావజాలము, రేపు పొద్దున ఇంకోటి అంటారు, what ever it is, ఇవన్నీ వస్తూ ఉంటాయి.
వీటిని ఎదుర్కొనే పద్ధతి ఇదైతే కాదు. ఎందుకంటే ఇలాగే కనుక చేస్తే ప్రపంచవ్యాప్తంగా చాలా పరిశోధనలు ఆగిపోతాయి. ఎందుకంటే ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా విస్తృత పరిధిలో అధ్యయనాలు చేస్తున్న వాళ్ళలో, పరిశోధనలు చేస్తున్న వాళ్ళలో వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వామపక్ష భావజాలం కనుక వాళ్ళు పరిశోధన చేయకుండా ఉండట్లేదు. And that is an ideology, అక్కడ వరకే లెక్క, దాన్ని వేరేగా తీసుకోవడం తప్పు. ఖచ్చితంగా యూనివర్సిటీకి ఆర్థికంగా ప్రభుత్వాలు సపోర్ట్ చేసి తీరాల్సిందే. అలా జరగకపోతే ఓవరాల్గా సమాజాలు నష్టపోతాయి. గవర్నమెంట్లోకి వచ్చి వెళ్ళి వాళ్ళు నష్టపోరు. ఇవాళ ట్రంప్ నష్టపోడు, లేదా రేపు పొద్దుట మోడీయో రేవంత్ రెడ్డో కేసీఆర్ వీళ్ళు నష్టపోరు. నష్టపోయేది ఎవరంటే ఓవరాల్గా సమాజం. సో సమాజపరంగా అందరూ దీని మీద రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. దీనిని వ్యతిరేకించడం మాత్రమే కాదు, యూనివర్సిటీకి సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. AVADHANAM.